So welcome back to myv3ads Telugu details YouTube channel friends. ముందుగా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. So మీ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మన మైవీ3లో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుని కూడా చేరడం అనేది ఒక మంచి విషయమే. సో ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా అందరూ ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి ఎండి గారి మెసేజ్ నిన్న నైట్ 12 తర్వాత వచ్చింది. అది ముఖ్యంగా మన కంపెనీ గురించి చెప్తూ తన పేమెంట్ కూడా ఎలా ఇస్తారు, ఎప్పుడు ఇస్తారనే పూర్తి వివరాలను చెప్పడం జరిగింది. సో దీనికి ఏంటంటే ఈ వీడియోను దయచేసి చివరి వరకు పూర్తిగా చూడండి, ఎందుకంటే మన అందరికీ కొంచెం ఓపికలు తక్కువ ఉంటుంది, అది సహజం, అందులో నేను కూడా ఉన్నాను. కాకపోతే పేమెంట్ విషయం కదండి, తప్పకుండా కాస్త ఓపిక చేసుకుని చివరి దాకా చూసి మా ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో, క్లారిటీ లేదో వాళ్ళందరికీ దయచేసి వీడియోని పూర్తి అందరికీ చేరవేటట్టు ప్రయత్నం చేయండి. సో వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది, నమ్మకం వస్తుంది. సో ఈ ఎండి గారి వాయిస్ మెసేజ్ని నేను దీపికా గారి వాయిస్ మెసేజ్ మా గ్రూప్లో వచ్చింది. సో తన మాటలలో మీకు ఈరోజు వీడియో ద్వారా వినిపించబోతున్నాను. దయచేసి మిస్ కాకుండా తప్పకుండా చూడండి. Thank you friends. Without late మనము ఆ మెసేజ్లోకి వెళ్ళిపోతాం. Thank you.
myv3ads కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. సో మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అప్డేట్ ఈరోజు రానే వచ్చిందనమాట. సో మన యొక్క myv3ads peoples company అయిన మన యొక్క myv3ads so July 1, 2021లో start అయ్యి సో కమింగ్ జూలై 1కి 3 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఫోర్త్ ఇయర్లోకి ఎంటర్ అవబోతుందన్నమాట. సో మనం ఈ ఇయర్స్లో ఇక పాస్ట్ ఇయర్స్లో సో మనకి యాడ్స్ బ్యాలెట్ ఇన్కమే కాకుండా సో రీపర్చేస్ ఇన్కమ్ కూడా స్టార్ట్ చేసి సో దానికి ఎన్నో హబ్స్ అనేది ఓపెన్ చేస్తున్నాము. సో దానికంటూ సో వెహికల్స్ అనేది మనం ఇచ్చేసి బడా దోస్తులు అవన్నీ మనం తీసి సో అవి ఇప్పుడంతా కూడా సో ప్రోడక్ట్ సప్లై చేయడం ఆ యొక్క విషయాలంతా పోతూ ఉందన్నమాట. సో కోయంబత్తూరులో ఉండే 2 హబ్సే కాకుండా ఇంకా డిస్ట్రిక్ట్స్లో, తమిళనాడులో ఉండే కొన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా సో లైక్ మదురై అండ్ తిరునెల్వేలి అక్కడ కూడా హబ్స్ అనేది ఓపెన్ చేస్తున్నాము. ఇంకా మల్టిపుల్ ఏరియాస్లో హబ్స్ అనేది ఓపెన్ చేయడానికి సో మనము రెడీ చేస్తున్నాం అనమాట. సో ఇదేలాగా ఆఫీసెస్ని తీసుకుంటే సో తమిళనాడులో ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్ కూడా కవర్ చేసి ఆఫీసెస్ అనేది పెట్టున్నాము. సో ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్లోనూ మన ఆఫీస్ తీసుకురావాలనేది చూస్తున్నాం అనమాట. అపార్ట్ ఫ్రమ్ తమిళనాడు సో మనకు ఏపీలో తిరుపతి అండ్ విజయవాడలో ఆఫీస్ ఉంది. సో కర్ణాటకలో ఆఫీస్ ఉంది అండ్ తెలంగాణలో మంచిర్యాలలో ఆఫీస్ ఉంది అండ్ హైదరాబాద్లో ఆఫీస్ చూసి ఓపెనింగ్కి సిద్ధంగా ఉందన్నమాట. సో ఇలా మల్టిపుల్ స్టేట్స్లో మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్లో మనకు ఆఫీసెస్ ఓపెన్ చేయడానికి సో నెక్స్ట్ నెక్స్ట్ మనం దానికి సో యొక్క ప్రాసెస్ అనేది చేస్తాము. సో ఈ యొక్క జర్నీలో ఎన్నో కార్పొరేట్ కుతంత్రాలు కానీ, సో ఎన్నో పొలిటికల్ రిలేటెడ్ నుంచి ఇష్యూస్ కానీ, సో ఎన్నో ఇష్యూస్ అనేది మనకు వస్తూనే ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా ఫేస్ చేసి సో ఇప్పటి వరకు మనం కంపెనీని చాలా ప్రాపర్గా రన్ చేసి తీసుకెళ్తున్నాము. సో మనకు రిపీటెడ్గా తెలుసు, ఒక పర్సన్ కంటిన్యూస్గా సో ఒక పొలిటికల్ పార్టీ నుంచి ఒక పర్సన్ కంటిన్యూస్గా మనకు ఇది అనేది ఇస్తూ ఉన్నారనమాట. అశోక్ శ్రీనిధి అనే పర్సన్ సో రిపీటెడ్గా ఏదో ఒక క్వైరీస్, ఏదో ఒక ఇష్యూస్, ఏదో ఒక కంప్లైంట్స్ అనేది చేస్తూ ఉన్నారు ఇప్పటివరకు కూడా. సో వాటన్నిటిని దాటి సో ఈరోజు మనం ఏదొచ్చినా, సో ఎవరు ఏది చేసినా మన కంపెనీని రన్ చేయాలనే ఉద్దేశంతో సో నెక్స్ట్ మనము మనకి రీస్టార్ట్ అనేది స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం అనమాట. సో దాని తరహాలో ఇప్పుడు మన యొక్క పేమెంట్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. సో ఈ పేమెంట్స్ అంతా కూడా మనం కొంచెం స్ప్లిట్ చేసి so one by one by one అందరికీ కూడా పేమెంట్స్ అనేది ఇచ్చేస్తాం అనమాట. సో ముందుగా ఓఎం మెంబర్స్ ఆల్రెడీ ఓఎంలో ఉండి సో పేమెంట్ రిక్వెస్ట్ ఇచ్చిన వాళ్ళైనా సరే, సో లేదా ఇంకా రిక్వెస్ట్ ఇవ్వలేదు అంటే కూడా ఈ రోజు రేపట్లో ఓఎం మెంబర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ ఇవ్వండి పేఅవుట్కి. సో మీ ఇచ్చిన రిక్వెస్ట్ అంతా కూడా మీకు నెక్స్ట్ వీక్లో ప్రాసెస్ అవుతుంది. సో మీకు నెక్స్ట్ వీక్లో పేమెంట్స్ అనేది వస్తుంది. సో ఆల్రెడీ రిక్వెస్ట్ ఇచ్చిన ఓఎం మెంబర్స్ అయినా, సో లేదు మేము ఇంతవరకు రిక్వెస్ట్ ఇవ్వలేదు అంటే సో ఓఎం మెంబర్స్ అందరూ కూడా ఈ 2 డేస్లో మీ యొక్క రిక్వెస్ట్ అనేది రేస్ చేయండి. సో మీకు అందరికీ కూడా సో పేమెంట్స్ అనేది నెక్స్ట్ వీక్లో పడుతుందన్నమాట. సో అలాగే నెక్స్ట్ బిఎం మెంబర్స్కి నెక్స్ట్ వీక్లో సో మీరు పేమెంట్ రిక్వెస్ట్ అనేది రేస్ చేయండి. ఆల్రెడీ బిఎం మెంబర్గా ఉండి మీరు రిక్వెస్ట్ ఇచ్చుంటే ఓకే. సో మీకు రిక్వెస్ట్ ఇవ్వలేదు అంటే మీరు నెక్స్ట్ వీక్లో మీరు రిక్వెస్ట్ అనేది ఇచ్చుకోండి. మీకు దాని తర్వాత షెడ్యూల్స్లో మీకు పేమెంట్స్ అనేది వస్తుంది. సో మనం ఒక వీక్లీ వీక్లీ పేమెంట్స్ అనేది వేస్తున్నాం కాబట్టి సో ఆ యొక్క షెడ్యూల్స్లో మీకు పేమెంట్స్ అనేది వస్తుంది. ఓకేనా? So like wise SM, GM, DM, CM అన్ని ప్లాన్స్కి కూడా సో అన్నిటికీ ఒకేసారి మనం షెడ్యూల్ చేయలేము. సో కాబట్టి దాన్ని రెండుగా వేయాలా ఏంటి అనేది దాన్ని ఆలోచించి సో నెక్స్ట్ నెక్స్ట్ అప్డేషన్స్ ఈ తరహాలోనే వాళ్ళకి కూడా వస్తుందన్నమాట. సో పేమెంట్స్ గురించిన సో మ్యాక్సిమం జూన్ 30th లోపల మన యొక్క పేమెంట్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసే దీంతో ఉన్నాము. ఆ తరహాలోనే అన్ని ప్రాసెస్ కూడా పోతూ ఉంది. సో కాబట్టి సో ఇంతవరకు మన కంపెనీ కోసం సో మనం కంపెనీ చెప్పిన మాటల్ని సో మనం చేస్తున్న విషయాలన్నింటినీ కూడా నమ్మి సో మనతో ఉండిన వెయిట్ చేసిన ప్రజలందరికీ కూడా సో హృదయపూర్వక ధన్యవాదాలు అన్నమాట. సో మీరు ఏదో ఒక దీంతో ఎక్కడా కూడా ఈ యొక్క కంప్లైంట్స్ అనేది ఇవ్వకుండా మీరు ఇన్ని రోజులు వెయిట్ చేసిన దానివల్లే సో ఎటువంటి ఎక్స్ట్రా కంప్లైంట్స్ ఇష్యూస్ అనేది క్రియేట్ అవ్వకుండా ఉండింది. సో అవంతా క్రియేట్ అవ్వకుండా సో మీరు పీపుల్స్గా మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా చాలా ధన్యవాదాలు. సో ఇలాగే మీ యొక్క సపోర్ట్తో మన కంపెనీ అనేది ఎన్నో ఎన్నో రెట్లు ఇంకా ఎన్నో విధాలుగా దీన్ని మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తాం అన్నమాట ఖచ్చితంగా. సో ఈ తరహాలో ఎవరు కూడా సో వెళ్ళి మీకు ఎవరికైనా కాల్స్ వచ్చి ఎవరైనా మిమ్మల్ని ఇచ్చేసేటట్టు మాట్లాడుతున్నారు, కావాలనే మాటలు లాగుతున్నారు అంటే సో వాళ్ళ మాటలకంతా మీరు టెన్షన్ పడకండి. సో ఎక్కడా కూడా ఎవరితో కూడా సో మీరు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళకి ఎక్కువ ఇదనేది ఇచ్చి మీరు ఎక్కువ విషయాలు మాట్లాడి మీరు స్ట్రెస్ అవ్వకండి. సో ఎందుకనంటే సో వాంటెడ్గా కొన్ని గ్రూప్స్ అనేది మనకు లాస్ట్గా అయితే పొలిటికల్ పార్టీస్ రిలేటెడ్గా అశోక్ శ్రీనిధి అనే పర్సన్ రిపీటెడ్గా మన పైన కంప్లైంట్స్ అనేది రైజ్ చేస్తూ ఉన్నారు. ఆ పర్సన్ చేసినది ఏంటంటే అంటే పీపుల్స్ దగ్గర సో వాళ్ళకి కాల్ చేసి సో వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్స్ కలెక్ట్ చేసి ఇలా ఎవరో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని ఇంకా ఇంక్రీజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఒక విషయాలు కలెక్ట్ చేయడానికి చేస్తూ ఉన్నారు. సో అలా సో తన యొక్క రియల్ ఫీలింగ్ని ఇచ్చేసిన ఒక స్టోర్ పర్సన్ చేసిన ఒక ఇది మాట్లాడిన ఒక ఆడియో అనేది సో దాన్ని పెట్టి ఒక కంప్లైంట్ అనేది ఫైల్ చేసి సో దానికి ఇప్పుడు మళ్ళీ దానికి సంబంధమే లేకుండా సార్ని దానిలో ఇరికించి సో మళ్ళీ కంప్లైంట్స్ ఆ యొక్క కేసెస్ అనేది ఇప్పుడు నడుస్తున్నాయి అన్నమాట. చాలా ఎవరు కూడా సో ఎవరో ఒకరు అడుగుతున్నారని చెప్పి మీరు కంపెనీ మీద ఉండే నమ్మకాన్ని సో వాళ్ళకి నిరూపించాలని దీంతో ఏ ఒక్క దీంతో కూడా మీరు ఎక్కువ వాళ్ళ మీద సో కోపడకండి, స్ట్రెస్ అనేది తీసుకోకండి. సో చాలా కూల్గా హ్యాండిల్ చేయండి. సో ఇలాంటి అన్వాంటెడ్ ఇష్యూస్ అనేది మనకు ఎక్కువ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా 2026లో మన కంపెనీ అనేది చాలా పెద్దగా నిలబడబోతుంది. సో మన యొక్క కంపెనీ అనేది సో మన యొక్క వరల్డ్ ఎకనామిక్స్లోనే సో ఒక పార్ట్గా నిలవాలనేది మన యొక్క ఇదన్నమాట. సో కాబట్టి ఎక్కడా కూడా సో మీరు ఎక్కడా కూడా స్ట్రెస్ అవ్వకండి, దయచేసి వెయిట్ చేయండి. సో మీకు ఖచ్చితంగా మనం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అందరికీ కూడా one by one one by one updates అనేది వస్తూ ఉంటుంది. ఓకేనా? సో మన కంపెనీ అనుకున్న విషయాలు ఏదైతే ఉన్నాయో, మన యొక్క నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా మనం అంతే బ్రహ్మాండంగా దీని ఇంకా ముందు కంటే చాలా బ్రహ్మాండంగా ఇక రీస్టార్ట్ చేసి మనం తీసుకెళ్తాం అన్నమాట. సో దాంతో ఎటువంటి డౌట్స్ లేదు. సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఉత్సాహంతో సో ధైర్యంగా సో మీ యొక్క ఇది అనేది మీరు కంటిన్యూ చేయండి. ఇదే ఇవాళ ఉన్న అప్డేట్. సో ఓఏ మెంబర్స్ అందరూ కూడా ఈ 2 డేస్లో మీరు రిక్వెస్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ రిక్వెస్ట్ ఇచ్చుంటే ఓకే, ఒకవేళ రిక్వెస్ట్ ఇవ్వలేదు అంటే అగైన్ ఈ 2 డేస్లో మీరు వెళ్ళి రిక్వెస్ట్ ఇవ్వండి, మీకు నెక్స్ట్ వీక్లో పేమెంట్స్ వస్తుంది. బిఏ మెంబర్స్ అందరూ కూడా నెక్స్ట్ వీక్లో రిక్వెస్ట్ ఇవ్వండి, మీకు ఆ తర్వాత వీక్లో మీకు షెడ్యూల్ అనేది పే అవుట్స్ వస్తుంది. ఓకేనా? సో ఇదే ఇవాళ information. Thank you all. So once again.
చాలా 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 ధన్యవాదాలు అనమాట. సో వెయిట్ చేసిన అందరికీ కూడా. సో ఖచ్చితంగా మీరు ఏదైతే కంపెనీని నమ్మి సో మన కంపెనీ చేస్తున్న విషయాలకి సపోర్ట్ చేస్తూ సో ఇంతవరకు వెయిట్ చేస్తున్నారో, సో అలాగే మీ యొక్క సపోర్ట్తోనే మన కంపెనీ దీని తర్వాత ఇంకా చాలా చాలా పెరుగుతుందన్నమాట. సో చాలా వరకు మనం డెవలప్ అవుతాము. సో అలాగే పీపుల్స్ కూడా చాలా వరకు దీంతో డెవలప్ అవుతారు. సో దాంతో ఎటువంటి మార్పు లేదు. సో చెప్పుకుంటూ సో ఇంతవరకు వెయిట్ చేసిన అందరికీ కూడా అగైన్ ధన్యవాదాలు తెలుపుకుంటూ సో thank you all.